వస్తే ఉండాలి కదా బాబు. 500 పెట్రోల్ అనుకో, 500 డీజిల్ అనుకోను, 6 లీటర్లు వస్తుంది. 1 లీటర్ రావాలి బయట. హాఫ్ లీటర్ రాదు. ఒక సుక్కరా రాని బాబు, సుక్కరా రావాలా లేదా లెక్క?
ఈరోజు తుమ్కుంట బంక్ లో 500 రూపాయలు డీజిల్ పోసుకుంటే కూడా చెక్ చేస్తే కూడా డీజిల్ లేదు. ఈ దొంగ బంకులు, ఇండియన్ బంక్, తుమ్కుంట బంక్, తుమ్కుంట దగ్గర దొంగల మైసమ్మ దగ్గర ఉన్న బంకు చాలా దొంగ బంకు. ఓనర్ లోపల ఉన్న ఓనర్ ఒక దొంగ, ఓనర్ కూడా లోపల ఉన్నాడు, ఆయన ఒక దొంగ. పోసిన దొంగలు చిన్న చిన్న పిల్లల్ని పెట్టి డీజిల్ పోసి ఇప్పుడు డీజిల్ చెక్ చేస్తే కూడా ఒక సుక్క డీజిల్ కూడా వస్తలేదు. ఇక్కడ డీజిల్ కూడా లేకుండా దొంగ పనులు చేసుకుంటే ఈ డీజిల్ బంక్ మెయింటైన్ చేస్తారు. సివిల్ సప్లై ఆఫీసర్లు ఎవరైనా వస్తే ఒకసారి వీడికి వచ్చి చెక్ చేసుకుని ఈ దొంగ బంకును సీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ వదిలేస్తే రేపు అయితే ఈ బంకు కూడా ధర్నా చేస్తాం మేము. పెద్ద ఎత్తున ఈ బంకు సీజ్ అయ్యేదాకా మాత్రం ఈ ధర్నాకు మేము సిద్ధమవుతాం. ఇక్కడ తుమ్కుంటలో ఉన్న ఇగో చిన్న పిల్లగాడు, చిన్న చిన్న పిల్లగాళ్లను బంకులో పెట్టి ఈయన 19 ఏళ్ళు లేని పిల్లలను 10 ఏళ్ల పిల్లలతో ఇక్కడ పని చేపించుకుంటా డీజిల్ బంకులు దొంగతనాలు చేస్తున్నారు. ఈ దొంగ బంకును సీజ్ చేయాలని, సీజ్ చేసేదాకా ఊరుకోమనేది ఖచ్చితంగా చెప్తున్నాం మేడం.